హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా ఆరోగ్యకరమైన, హెల్దీ మరియు రుచికరమైన టేస్టీ అల్పాహారం తయారు చేయబోతున్నాం. దీన్ని తిన్న తర్వాత మీ పొట్ట నిండిపోతుంది, కానీ మనసు నిండదు. మరియు ఈ అల్పాహారం పిల్లలు, పెద్దలు అందరికీ చాలా నచ్చేస్తుంది. మీరు దీన్ని పిల్లలకు టిఫిన్లో ఇవ్వవచ్చు, ఉదయం లేదా సాయంత్రం అల్పాహారంగా తినవచ్చు. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను మరియు ఈ ఉల్లిపాయలను ఈ విధంగా పల్చగా పొడవాటి ముక్కలుగా స్లైసెస్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను చేతులతో ఒకటి లేదా 2 సార్లు బాగా పిసికినట్టు చేయాలి. దీనివల్ల ఉల్లిపాయల లచ్చాలు, పొరలు పూర్తిగా విడిపోతాయి. కాబట్టి ఇక్కడ మనం ఉల్లిపాయల లచ్చాలను వేరు చేసుకోవాలి. ఇదిగో మీరు చూడవచ్చు, 1 లేదా 2 సార్లు చేతులతో పిసికాము మరియు ఉల్లిపాయల లచ్చాలు పూర్తిగా విడిపోయాయి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం మరియు దానితో పాటు పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, జీరా పౌడర్ వేసుకుందాం మరియు దానితో పాటు పావు టీ స్పూన్ ఎరుపు మిరపపొడి, లాల్ మిర్చ్ పౌడర్ మరియు అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకుందాం. ఉప్పు ఇప్పుడే వేయకూడదు. ఉప్పు ఇప్పుడే వేస్తే ఉల్లిపాయ నీరు వదిలేస్తుంది, కాబట్టి ఉప్పును మనం తరువాత వేసుకుందాం. ఇప్పుడు ఈ అన్నింటినీ ఈ విధంగా బాగా కలుపుకుందాం. తద్వారా మసాలా కోటింగ్ ఈ ఉల్లిపాయలపై బాగా పడుతుంది. ఇదిగో ఉల్లిపాయల మసాలా సలాడ్ తయారైంది. దీన్నిప్పుడు పక్కన పెట్టి తదుపరి తయారీ చేద్దాం. ఇక్కడ మనం 2 మీడియం సైజ్ ఉడికించిన ఆలుగడ్డలు, ఉబలా హువా ఆలూ తీసుకున్నాం. ఆలుగడ్డలు చల్లబడిన తర్వాత వాటి తొక్క తీశాను మరియు ఇప్పుడు ఈ ఆలుగడ్డలను గ్రేటర్ సహాయంతో తురుముకుందాం. గ్రేట్. మీరు కావాలంటే మ్యాషర్ సహాయంతో కూడా మ్యాష్ చేయవచ్చు లేదా చేతులతో కూడా మ్యాష్ చేసి తీసుకోవచ్చు. కానీ ఈ విధంగా గ్రేటర్తో చేస్తే అందులో ఆలుగడ్డల పెద్ద ముక్కలు ఉండవు మరియు త్వరగా గ్రేట్ కూడా అవుతుంది. ఆలుగడ్డ గ్రేట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చిని మీరు మీ కారానికి తగ్గట్టుగా తక్కువ లేదా ఎక్కువ చేసుకోవచ్చు. దానితో పాటు 1 అంగుళం కద్దుకూస్ చేసిన అల్లం వేసుకున్నాను మరియు దానితో పాటు కొద్దిగా సన్నగా తరిగిన తాజా కొత్తిమీర ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ నల్ల ఉప్పు, కాలా నమక్ మరియు రుచికి సరిపడా సాదా ఉప్పు వేసుకున్నాను. మరియు ఇప్పుడు ఇందులో మనం కొన్ని మసాలాలు వేసుకుందాం. మసాలాలలో పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ఎరుపు మిరపపొడి మరియు అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకున్నాను. మరియు ఇప్పుడు ఇందులో మనం పావు టీ స్పూన్ నల్ల మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ అన్నింటినీ ఈ విధంగా బాగా కలుపుకుందాం. తద్వారా మసాలా ఫ్లేవర్ ఆలుగడ్డలోకి బాగా వెళ్తుంది. ఈ విధంగా చేతులతో దీన్ని బాగా కలుపుకోవాలి. ఇదిగో ఇక్కడ మనం దీన్ని బాగా కలిపాం మరియు ఈ చట్పట, పుల్లగా, కారంగా ఆలూ స్టఫింగ్ తయారైంది. దీన్నిప్పుడు పక్కన పెట్టాము. ఇక్కడ మనం పక్కన పెట్టిన ఉల్లిపాయల సలాడ్ తీసుకున్నాం మరియు అందులో మనం అప్పుడు ఉప్పు వేయలేదు.
కాబట్టి ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసి ఈ విధంగా బాగా కలుపుకుందాం. ఉప్పును ఇందులో ముందు వేయలేదు, ఎందుకంటే ఉల్లిపాయ నీరు వదిలేస్తుంది. అందుకే ఉప్పును మీరు ఇందులో చివర్లో ఈ విధంగా వేయండి, ముందు వేయకండి. ఇప్పుడు మనం ఈ సలాడ్ను పక్కన పెట్టి ఇక్కడ మనం 4 నుండి 5 రోటీలు తీసుకున్నాం. రోటీలను మనం ముందుగానే తయారు చేసి ఉంచాము. మీ దగ్గర మిగిలిపోయిన రోటీ ఉంటే, అంటే మధ్యాహ్న భోజనానికి రోటీ చేసి మిగిలిపోతే మీరు దానితో సాయంత్రం అల్పాహారం తయారు చేయవచ్చు, లేదా మీరు వెంటనే రోటీలు తయారు చేసి కూడా ఈ వంటకాన్ని తయారు చేయవచ్చు. ఇక్కడ కొద్దిసేపటి క్రితం నేను రోటీలు చేశాను. అందులో నుండి ఒక రోటీ తీసుకున్నాను. దాన్ని చపాతీపీటపై ఉంచాను. మరియు ఇక్కడ మనం టొమాటో కెచప్ తీసుకున్నాం. మీరు మీ ఇష్టమైన ఏ చట్నీనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోటీపై టొమాటో కెచప్ను బాగా రాసుకుందాం. మరియు దాని తరువాత ఇప్పుడే మనం తయారు చేసిన ఆలుగడ్డల చట్పటా మసాలా స్టఫింగ్ను ఈ రోటీపై 2 నుండి 3 చెంచాలంత పెట్టి ఈ విధంగా రోటీ సగం భాగంలో మాత్రమే పరుచుకుందాం. మొత్తం రోటీపై పరచకూడదు. దాని తరువాత ఇక్కడ పనీర్ ఒక చిన్న ముక్క తీసుకుందాం. దాన్ని దీనిపై తురుముకుని వేసుకుందాం. ఇక్కడ మీరు కొద్దిగా తురిమిన పనీర్ లేదా చీజ్ వేసుకోవచ్చు, మీకు ఏది నచ్చితే అది. లేదా పనీర్ చీజ్ లేకుండా కూడా మీరు దీన్ని తయారు చేయవచ్చు, కేవలం ఆలుగడ్డల స్టఫింగ్ వేసి. మరియు దీనిపైనే మనం ఇప్పుడు తయారు చేసిన ఉల్లిపాయల మసాలా సలాడ్ను వేసుకుందాం. మరియు దాని తరువాత రోటీని ఈ విధంగా పట్టుకుని దాన్ని మడిచి ఫోల్డ్ చేసి నెమ్మదిగా చేత్తో నొక్కుతూ అతికించుకుందాం. ఇదిగో నేను మీకు తీసి చూపిస్తాను. ఇదిగో చూడండి, చాలా అందమైన ఒక పీస్ తయారైంది. ఇదే విధంగా మనం అన్ని అల్పాహారాలను తయారు చేసుకుందాం. ఇది చాలా త్వరగా అప్పటికప్పుడు తయారవుతుంది మరియు చాలా ఆరోగ్యకరమైన అల్పాహారం. కాబట్టి ఇక్కడ మనం 2 పీసులు తయారు చేసుకున్నాం. కాబట్టి దీన్ని తీసుకుని మనం గ్యాస్ వైపు వెళ్దాం వేడి చేయడానికి. సెకనే కేలియే. ఇక్కడ గ్యాస్పై నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. మీరు ప్యాన్ బదులుగా పెనం తవా కూడా తీసుకోవచ్చు. మరియు ఇందులో 1 టీ స్పూన్ దేశీ నెయ్యి గీ వేసుకున్నాను. మీరు నెయ్యి బదులుగా బటర్ కూడా తీసుకోవచ్చు, లేదా నూనె కూడా తీసుకోవచ్చు. నెయ్యిని మొత్తం ప్యాన్లో ఈ విధంగా బాగా పరుచుకున్నాము మరియు గ్యాస్ ఫ్లేమ్ మీడియంలో ఉంచాము. మరియు ప్యాన్ వేడెక్కనివ్వాలి. ప్యాన్ వేడెక్కగానే ఇప్పుడే మనం తయారు చేసిన ఈ అల్పాహారాన్ని ఈ విధంగా జాగ్రత్తగా ఈ ప్యాన్లో వేసుకుందాం. ఒకేసారి ప్యాన్లో ఎన్ని సరిపోతే అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకేసారి 2 పీసులు వేశాను. వేసిన కొద్దిసేపటి తర్వాత దీన్ని ఈ విధంగా తిప్పుకోవాలి. పలట్న వేయగానే తిప్పకండి. గ్యాస్ ఫ్లేమ్ మీడియంలో ఉంచాలి. మరియు ఈ విధంగా తిప్పుతూ తిప్పుతూ రెండు వైపులా బాగా వేడి చేసుకోవాలి. సెకలేనా. ఇది క్రిస్పీగా అయ్యే వరకు, దానిపై గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేడి చేయాలి.
ఇదిగో చూడండి, దీనిపై కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చింది. ఇది క్రిస్పీగా అయ్యింది. కాబట్టి ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. మరియు ఇదే విధంగా మిగతా అల్పాహారం కూడా వేడి చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ అల్పాహారం తయారు చేయడం చాలా సులభం కదూ. కాబట్టి మీరు పిల్లలకు టిఫిన్లో ఇస్తున్నట్లయితే మీరు దీన్ని ఈ విధంగా కట్ చేసి పిల్లలకు టిఫిన్లో పెడితే మీకు టిఫిన్లో పెట్టడానికి కూడా సులభంగా ఉంటుంది. కాబట్టి మీకు వీడియో నచ్చినట్లయితే దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.